Welcome to D6 News. D6 TV ప్రేక్షకులకు స్వాగతం. ఘనంగా జిల్లా టిడిపి విభిన్న ప్రతిభావంతుల అధ్యక్షులు మండపాక అప్పన్న దొర పుట్టినరోజు వేడుకలు. హాజరైన ఆశీస్సులు అందించిన ఎమ్మెల్యే జ్యోత్యాల నెహ్రూ. ఇక వివరాల్లోనికి వెళితే, కాకినాడ జిల్లా టీడీపీ విభిన్న ప్రతిభావంతుల అధ్యక్షులు మండపాక అప్పన్న దొర పుట్టినరోజు వేడుకలు అంగరంగ వైభవంగా శనివారం ఘనంగా నిర్వహించారు. జగ్గంపేట మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జీను మణిబాబు ఆధ్వర్యంలో స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన ఈ కార్యక్రమానికి TDP board member Jaggampeta MLA Jyotyala Nehru ముఖ్య అతిథిగా పాల్గొని కేకును కట్ చేసి తినిపించారు. నెహ్రూ గారి ఆశీర్వాదాలు అప్పన్న దొర పొందాడు. ఈ సందర్భంగా అప్పన్న దొర మాట్లాడుతూ, చిన్న కార్యకర్త నుంచి నియోజకవర్గ సోషల్ మీడియా కన్వీనర్ గా కాకినాడ జిల్లా విభిన్న ప్రతిభావంతుల అధ్యక్షులుగా నన్ను నియమించిన తన ఆరాధ్య దైవం జ్యోత్యాల నెహ్రూ గారికి, యువనేత young and dynamic leader Jyothu Naveen గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నామన్నారు. యువ కార్యకర్తకు మార్గదర్శినిగా నిలిచిన మండల అధ్యక్షులు జీను మణిబాబుకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నామన్నారు. కార్యక్రమంలో అభివృద్ధి committee director Marisetti Bhadram, Aryavysya director Kotha Kondababu, town TDP అధ్యక్షులు పండ్రంగి రాంబాబు, నియోజకవర్గ యువత అధ్యక్షులు దేవరపల్లి మూర్తి, నియోజకవర్గ బ్రాహ్మణ సంఘం అధ్యక్షులు వేములకొండ జోగారావు, మండల యువత అధ్యక్షులు రాయిసాయి, నియోజకవర్గ యువత ఉపాధ్యక్షులు బద్ది సురేష్, దాపర్తి సీతా రామయ్య, తాళ్లూరు సర్పంచ్ ఎస్ వీరబాబు, కొండ్రోతు సీను, తూముకుమార్, కూర్ల చిన్నబాబు, కొత్త ప్రసాద్, కాళ్ళ వెంకటేష్, కోడూరి రమేష్, గొల్లపల్లి శ్రీదేవి, షేక్ వల్లి, ఎర్రం శెట్టి మణికంఠ, దార్లబల్ల గోవిందు, సద్గురుమూర్తి అధిక సంఖ్యలో టీడీపీ నాయకులు పాల్గొన్నారు. కాకినాడ జిల్లా స్టాఫ్ రిపోర్టర్ పి రామకృష్ణ. నా ఛానల్లో పనిచేయటకు రిపోర్టర్లు కావాలను, నిజాన్ని నిర్భయంగా రాసే వాళ్ళు కావాలను, నిప్పులాంటి నిజాలు రాసి రిపోర్టర్లు కావాలను. మీలో దమ్ముంటే స్క్రోలింగ్ అయ్యే నెంబర్ కు బయోడేటా పంపండి.
మరి భగవంతుడు ఆయు ఆరోగ్యాలు ఇచ్చి సుఖ సంతోషంగా ఉండాలని ఆ జ్యోతుల నెహ్రూ గారు ఎమ్మెల్యే గారు ఆశీస్సులు, తిరుపతి దేవస్థానం బోర్డు నెంబరు, అలాగే కాకినాడ జిల్లా మరి జిల్లా ప్రెసిడెంట్ అయినటువంటి యువకులు ఉత్సాహవంతులైనటువంటి నవీన్ గారు ఆశీస్సులతో అప్పన్న గారు మరి దినదిన అభివృద్ధి అవ్వాలని, వారు ఆరోగ్యంగా ఉండాలని జగ్గంపేట తెలుగుదేశం పార్టీ నియోజకవర్గం తరఫున ప్రతి కార్యకర్త కూడా వారికి ఆశీస్సులు ఇవ్వాలని తెలియజేస్తున్నాం.
బావ నువ్వు బావా.
నేను చెప్తానండి, మరి చిన్న కార్యకర్తనైనా నన్ను మా గురువర్యులు, నా పూజ్యులు, నా దేవుడు, నా దైవం శ్రీ జ్యోతుల నెహ్రూ గారు కాకినాడ జిల్లా టీడీపీ విభిన్న ప్రతిభావంతుల అధ్యక్షుడిగా అవకాశం ఇవ్వడమే కాకుండా ఈ నియోజకవర్గంలో సోషల్ మీడియాలో కన్వీనర్గా అవకాశం ఇచ్చి నన్ను ఎంతో ఎంకరేజ్ చేస్తున్నారు. ఈరోజు ఈ పుట్టినరోజు సందర్భంగా మరి మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జీని మణిబాబు గారు, అదేవిధంగా మరి దేవరపల్లి మూర్తి గారు, మారిశెట్టి భద్రం గారు, కొత్త కొండబాబు గారు, పాండ్రంగి రాంబాబు గారు, వీళ్ళందరూ కూడా నన్ను ఆశీర్వదించారు. ఈరోజు మా ప్రీతమ నాయకులు జ్యోతుల నెహ్రూ గారి సమక్షంలో ఈ పుట్టినరోజు చేసుకున్నందుకు నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. ప్రజల కోసమే పనిచేసే ప్రజానాయకుడు వెనకాతలు నడుస్తున్నామంటే మా అందరికీ గర్వం. జ్యోతుల నెహ్రూ గారితో పనిచేస్తామంటే అది బ్రాండ్, అభివృద్ధికే బ్రాండ్. అటువంటి నాయకుడు వెనకాల మేము అందరూ పనిచేస్తున్నాం. ఎవరికి ఏది వచ్చినా అందరూ కలిసి చేయడం చాలా గొప్పగా ఉంది. వీరందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ పాదాభివందనాలు కూడా తెలియజేస్తున్నాం.
విలేకరులు కావలను. ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన D6 TV ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D6 TV news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాపర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాపర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం 9440195115 మరియు 7981228502. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D6 TV news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.